ఒక్క నిమిషం మాట్లాడండి, మీ సందేశం పబ్లిక్ సరే మాట్లాడండి.
గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు. ఈ వాళ్ళు అప్లికేషన్లు, రేషన్ కార్డులు దౌలతాబాద్లో చాలా పేరుకు పెద్ద చెరువే, ఎవ్వరికి ఉపాధి లేదు, హామీ లేదు, ఏది లేదు. పేరు మాత్రం పెద్దగా పెద్ద చెరువు. మా ఊరికి ఆడపిల్లలు ఇసుక కూడా పెద్ద చెరువు అని ఇస్తారు. సరే, క్రమశిక్షణగా లేదు ఇవ్వడం అనేది. నిజాయితీగా రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు. నిజాయితీగా పింఛను, ఎవడెవడికో పింఛను, నాకు కూడా పింఛను, ఎలిజిబుల్ లేని వాడికి పింఛనే 50,000 ప్రతి నెలకు వస్తాయి ఆయనకు పింఛనే. ఇలాంటి లోటుపాట్లు తీసేసి నిజాయితీగా ఆమె 25 ఏళ్ల నుంచి తిరుగుతూనే ఉంది, ఆమెకు రేషన్ కార్డు లేదు. ఆ సాగర్ అన్నాడు భూమి కార్డు ఆమెకు లేదు. కొద్ది దయచేసి పరిశీలించి ప్రజలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
తహసీల్దార్ గారు, ఏవో గారు, మా పార్టీ అధ్యక్షులు మా మిత్రులు వెంకట్రావు గారు, వీరన్న సార్ గారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మరి మా నరోత్తమ్ రెడ్డి గారు, పత్రికా మిత్రులు, అధికారులు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో ఎన్నికలు జరిగినాయి. పోయిన సంవత్సరము మేము ఓట్ల కొరకు ప్రతి ఇల్లు తిరిగినాం, ప్రతి ఇంటికి వచ్చినాం, ప్రతి ఇల్లు తిరిగి మీకు మా ప్రభుత్వం వస్తే ఇండ్లు చేపిస్తాం. 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డు ఇవ్వలేదు, మరి ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని ఇవ్వలేదు. మరి మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పి ప్రతి ఇల్లు తిరిగి హామీ ఇచ్చినాం. అప్పుడు ఓట్లు వేపించుకున్నాం. మరి మా ఊర్లో కూడా ఎప్పుడు లేని విధంగా ఒక 1000 మెజార్టీ ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము తప్పకుండా ప్రతి ఒక్కరికి చెయ్యాలని చెప్పి మాకు ఆకాంక్ష. మరి మాకే కాదు, మరి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కోడంగల్ నియోజకవర్గమే అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరికి బీదలనే వాళ్ళకి ఎవరు లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు రావాలి అని చెప్పే ఉద్దేశంతో గ్రామ సభ పెట్టి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చి అనవసరంగా ఏదో చేస్తాం ఏమో చేస్తాం అంటే అయ్యేది కాదు. తప్పకుండా అర్హులైన వాళ్లకు ప్రతి ఒక్కరికి విడతల వారీగా వచ్చేసారి ఇప్పుడు 3500 ఇండ్లు వచ్చినాయి నియోజకవర్గానికి, మళ్ళీ కొన్ని ఇండ్లు వస్తాయి. ఇంకా 4 సంవత్సరాల వరకు అందరికి కూడా ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. మరి ఉపాధి హామీ మీద అందరు చెప్తా ఉన్నారు. మరి ఉపాధి హామీలో చేసేది మీరే, డబ్బులు తినేది మీరే, హైదరాబాద్ ఉండే వాళ్ళని పని చేసినట్టు ఇక్కడ చూపుతారు. అవి పని చేస్తే మీకు ఇబ్బంది అవుతుంది. మన పిల్లలు హైదరాబాద్ ఉంటారు, వాళ్ళ పేర్ల మీద డబ్బులు పడతాయి, ఒకడు కూలి పోతాడు, ఆడ పని చేస్తాడు, ఈడ పని చేసినట్టు ఉంటాయి. అవన్నీ మాకు అన్నీ తెలుస్తాయి. ఒక్కొక్క నాయకుడు గ్రూప్ సభ్యులు ఎవరో తినేటోళ్ళు అందరూ ఉంటారు. కానీ మేము ఆ విధంగా గవర్నమెంట్ ఇస్తున్నది ఉపాధి పథకం తినని పని చేస్తారు కదా అని చెప్పి ఎవరు ఏం చేసేదంతా తెలుసు. ఆ విధంగా చేస్తే నష్టపోయేది మీరే అని చెప్పి మీకు ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాం. మరి ఇదే విషయం కాకుండా ప్రతి విషయంలో మరి ఈరోజు నియోజకవర్గమే అభివృద్ధి చెందుతూ ఉండదు. మరి నిన్ననే మరి ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న జూనియర్ కాలేజ్ నిన్న బిల్డింగ్ కొరకు నిన్న అధికారులు వచ్చి బిల్డింగ్ కొరకు శంకుస్థాపన చేసి బిల్డింగ్ కట్టడం జరుగుతూ ఉండదు. మరి గతంలో రేవంత్ రెడ్డి గారు కొందరు పిల్లలు అక్కడ ఇది ఉండే, వనం ఉండే, పల్లె వనం ఉండే అని అంటారు. అయితే గతంలో రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్ అక్కడ ఉంటే పోలీస్ స్టేషన్ని మన ఐబీకి మార్పించి ఐబీలో ఉన్న మహిళా సంఘం వాళ్లకు మరి 25 లక్షల రూపాయలు ఇచ్చి మహిళా సంఘం బిల్డింగ్ అక్కడ మరి అక్కడ గోపాల్ వాళ్ళ చేనుల వాళ్ళ స్థలం తీసుకొని అక్కడ మహిళా సంఘం బిల్డింగ్ కట్టి పోలీస్ స్టేషన్ ఉన్న స్థలంలో జూనియర్ కాలేజ్ కట్టాలి పెద్దగా, అదంతా గ్రౌండ్ చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి సార్ ఉద్దేశం. మరి దాన్ని అట్లా కాకుండా ముందు చూపు లేకుండా మరి అక్కడ పల్లె ప్రకృతి వనము, మరి దాని ముందరనే మళ్ళీ ఈ గ్రంథాలయం ఏర్పాటు చేశారు. గ్రంథాలయానికి గ్రామ పంచాయతీ దగ్గర స్థలం ఉంది, మరి అక్కడనే కడితే కాలేజీకి చాలా విశాలమైన జాగా, అన్ని ముందర డిగ్రీ కాలేజ్ కూడా కావచ్చు. ఆలోచన చేయకుండా ఇష్టం వచ్చినట్ల అధికారులు ఎవరున్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు దాని ముందు ఒకసారి వేస్తే అదే విధంగా అవుతుంది. మరి ఇప్పుడు అక్కడ ఆ గ్రంథాలయం లేకుంటే ఇంకెక్కడో కడితే ఆడ బిల్డింగ్ మరి ముందర ఎన్నో అవకాశాలకు ఉంటుంది.
మిగతా అధికారులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి వ్యక్తి రేషన్ కార్డు కొరకు నాకు తెలిసి 12 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాం. ఒక రోజు రెండు రోజులు కాదు, 12 ఏళ్ళు. ప్రభుత్వం పాలన 10 సంవత్సరాలు, అంతకుముందు 2 సంవత్సరాలు కూడా రాలే. 12 ఏళ్ల కల నెరవేరినందుకు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపాలి తప్పకుండా. రెండవది, ఎవరు కూడా నాకు రాలేదు అనే మాట వద్దు. 24 గంటలు అంటే సారు డ్యూటీలో మళ్ళీ రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి నాకు తీసుకుంటే బాగాలేదు, సారు పనిచేస్తాడు, తప్పకుండా రేషన్ కార్డులు అందరికీ వస్తాయి. రెండవది, ఈ రైతు భరోసా అనేది వచ్చిన తర్వాత కొంతమందికి అప్పుడు ఇల్లు తిరిగి చెప్పినాం. ఏమని అంటే భూమి లేని నిరుపేదలకు 12,000 వస్తాయి, అది ఉపాధి హామీ కూలీలో పనిచేస్తే అన్నాం. మరి చేసిన వాళ్ళ లిస్ట్ ఉంది. మరి మిత్రులు వెంకటరెడ్డి చెప్పినట్ల పోయిన వాళ్ళు హాజరేసుకుని ఉండొచ్చు, ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా హాజరేసుకుని ఉండొచ్చు.
తండ్రి పోతే కొడుకు చేసుకుని ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా మనూరికే మనకే వస్తాయి కదా. మీరు కూడా రేపు ఏం చేయండి అంటే పని చేయండి 20 రోజులు. భూమి లేని వాళ్ళు ఉంటారు కదా, తండ్రి పేరు మీద భూమి ఉండదు, కొడుకుకు లేదు, లేనట్లనే సర్కారు లెక్కల ఆధార్ కార్డు కొడితే ఈ మనిషికి భూమి లేదంటే వస్తారు. మీరు కూడా ఏం చేయండి, మీకు లేదనుకోండి పని చేయండి 20 రోజులు, 12,000 వస్తుంది. ప్రభుత్వం ఇస్తున్నదే తీసుకుందాము. మీరు ఇంతమంది ఎవరెవరు ఉన్నారు కదా పని చేస్తే, నా పేరు మీద భూమి లేదనుకో, నేను పని చేసినా ఎవరు పని చేసినా మీరు పని చేస్తే వస్తుంది. ఇప్పటి నుంచి కనీసం 20 రోజులు ఉపాధి హామీ పని చేయండి. ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చే 12,000 పొందాలని కోరుతున్నా. మీకు ఎవరికి రావద్దని కాదు, పొందాలి. తండ్రి పేరు మీద భూమి ఉన్నా తల్లి పేరు మీద భూమి ఉన్నా ఆ మిగతా వాళ్ళకు వర్తించదు కాబట్టి మీరు అందరూ చేయాలి. అదేవిధంగా ఇండ్లది ముఖ్యంగా మొదటి ప్రాధాన్యత ఇండ్లు లేని వాళ్లకు అందరికి కూడా, మరి ఇండ్లు లేని వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ మరి ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి చిరకాల వాంఛ నెరవేరినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటరెడ్డి దౌలతాబాద్. మరి ఈరోజు ఆఖరి రోజు ప్రజాపాలన. మరి నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ బ్రహ్మాండంగా ప్రజాపాలన జరుగుతూ ఉన్నది. మరి గతంలో రేషన్ కార్డులు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వలే. మరి ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇస్తా నేను మాయ మాటలు చెప్పిండు. అయ్యా బిడ్డ అల్లుడు వస్తే ఎక్కడ అనుకుంటారు, మరి మీకు ఇల్లు లేదు కదా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తా, మరి బిడ్డ అల్లునికి ఇల్లు కావాలి కదా, మరి ఇల్లు కట్టుకున్నాక నేను ఇంటికి వస్తా, నాకు మంచిగా కోడి కోసి భోజనం పెట్టా అన్నాడు. మరి ఇంతవరకు 10 సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, మరి రేషన్ కార్డు లేవు, మరి ఎన్నో రైతులకు ఎన్నో విధాల నష్టం జరిపింది. మరి ఇప్పుడు ఆ విధంగా కాకుండా రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఒక నమ్మకంతోన ఓట్లేసి గెలిపించినారు. కాబట్టి ఈరోజు గ్రామ సభలు పెట్టి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ రైతులకు మరి కూలీలకు ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు, మరి అదేవిధంగా ఇల్లు లేని నిరుపేదలకు 5 లక్షలతోన మరి ఇందిరమ్మ ఇండ్లు, మరి ప్రతి ఒక్కరికి ఉపాధి హామీలో పనులు కల్పించడము, ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా నియోజకవర్గంలో ఏ గ్రామానికి కూడా రోడ్డు లేదు అని అనకూడదని చెప్పి ప్రతి గ్రామానికి బీటీ రోడ్డు, రోడ్డు లేని దానికి మరి డబుల్ రోడ్డు, 4 లైన్ల రోడ్లు, ఈ విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా నియోజకవర్గంలో జూనియర్ కాలేజీ లేక ఎన్నో సంవత్సరాల నుంచి జూనియర్ కాలేజ్ లేదు. మరి ఇప్పుడు జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇదే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం పాలన అని చెప్పి ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
ప్రజాపాలన గ్రామ సభలో భాగంగా దౌలతాబాద్ గ్రామ పంచాయతీలో నిర్వహించినటువంటి గ్రామ సభకు అర్హులైనటువంటి రేషన్ కార్డు కొరకు దరఖాస్తు చేసుకున్నటువంటి అర్హులకు దాదాపుగా 715 రేషన్ కార్డులు రావడం జరిగింది. అయితే చివరి రేషన్ కార్డు ఎప్పుడు అందిందంటే 12 సంవత్సరాల క్రితము రేషన్ కార్డు వచ్చింది. గత టిఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రాలేదు. అంతకు ముందు కూడా 2 సంవత్సరాలు రేషన్ కార్డు రాలేదు. మరి ప్రజల చిరకాల వాంఛ, హాస్పిటల్కి వెళ్ళినా రేషన్ కార్డు అడుగుతున్నారు, ఆరోగ్యశ్రీ అయినా రేషన్ కార్డు అడుగుతున్నారు, దేనికి కూడా ప్రతి దానికి రేషన్ కార్డు అవసరమయ్యి అనేక ఇబ్బందులకు గురైనారు. ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా రేషన్ కార్డులు, ఇల్లు లేని పేదలకు, నిరుపేదలకు ఇండ్లు, ఇంకొకటి భూమి లేని నిరుపేదలు, చాలా మంది భూమి ఉన్న వాళ్ళకి రైతు భరోసా వస్తుంది. మరి భూమి లేని మా పరిస్థితి ఏంటిదంటే, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆలోచించి భూమి లేని నిరుపేద కూలీలకు కూడా సంవత్సరానికి 12,000 మరి రైతు భరోసా ఇచ్చేటందుకు కొరకు ఈ గ్రామంలో కూడా చాలా మంది ఎన్నికైన అందుకొరకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకు ఏదైతే మేనిఫెస్టోలో ఎన్నికల సందర్భంగా ఏదైతే మాట ఇచ్చినామో, గత 12 ఏళ్లకెళ్ళి రేషన్ కార్డు లేవు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి బిడ్డకు, ఇల్లు లేని ప్రతి బిడ్డకు 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి సహకారం చేస్తామని ఒక కల కావచ్చు. అదేవిధంగా చాలా ఏదంటే భూమి లేని వాళ్లకు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కేవలం భూమి ఉన్న వాళ్ళకే ఈరోజు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. భూమి లేని ఆడపడుచుల కింద ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు, ఇలా ప్రతి ఎక్కడ పోయినా ఖచ్చితంగా ఈరోజు కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసమే, గరీబుల కోసమే పనిచేస్తుందని ఒక నిదర్శనమే ఈ గ్రామ సభలో. ఎక్కడ చూసినా రాష్ట్రంలో అక్కడక్కడ చిన్న చిన్న కేవలము ఏదైనా బీఆర్ఎస్ వాళ్ళు కేవలం కక్షతోని డిస్టర్బ్ చేయాలని కొందరు ఏళ్ల మీద లెక్క పెట్టి వాళ్ళే మాత్రం డిస్టర్బ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు చూస్తున్నారు ఈ దౌలతాబాద్ మండలంలో, మండల కేంద్రంలో ఎంత ప్రశాంతంగా జరిగింది. ప్రజలందరికీ ఇట్లా వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క బాధలు చెప్పుకుంటున్నారు. ఇక్కడ పంచాయత్ సెక్రటరీ కావచ్చు, విఆర్ఏ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, వీళ్ళందరూ దరఖాస్తులు తీసుకుంటున్నారు. రాని వాళ్ళు ఇట్లా అవకాశం మళ్ళా ప్రభుత్వం ఇచ్చింది, రాని వాళ్ళకి ఇట్లా మళ్ళీ దరఖాస్తు చేసుకోండి. ఇప్పటికే ఒక దౌలతాబాద్ పట్టణంలోనే దాదాపు 900 ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఈరోజు 900 ఇండ్లు కేవలం ఒక పట్టణంలోనంటే మండలం మొత్తం ఈరోజు మళ్ళొకసారి ఏదైతే గరీబులకు ఒక పండుగ వాతావరణం కల్పించే బాధ్యత తీసుకున్నది ఈ మన యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు మేము ఒక ఈ గ్రామ ప్రజలుగా, ఈ ప్రాంత ప్రజలుగా, కొడంగల్ నియోజకవర్గ ఒక ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా మరొకసారి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మీరు చేసే ఈ సంక్షేమ పథకాలు మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గత 15 సంవత్సరాలుగా అధికారాన్ని చేపట్టే విధంగా ఉంది. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళు మనకు ఇల్లు వచ్చింది, గత 12 ఏళ్ళకెళ్ళి నాకు రేషన్ కార్డు లేదు, మళ్ళీ వచ్చింది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు కాబట్టి నా కల సాకారమైందని అందరూ చెప్తున్న సంతోషము ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర కేబినెట్ కి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ఖార్గే గారికి మీరు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇచ్చిన మాట ప్రకారము ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిండ్రో ఆ మాటను నెరవేర్చుకున్నందుకు ఈ రోజు కొడంగల్ ప్రజల తరపున, దౌలతాబాద్ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దౌలతాబాద్ కాంగ్రెస్ యువ నాయకుడు కృష్ణ. ఈరోజు ప్రజాపాలన సందర్భంగా మరి గ్రామ సభను దౌలతాబాద్ మండలంలో మరి ఎంఆర్ఓ గారు, మరి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మండల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి గ్రామ పెద్దలకు కూడా అందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. నిజంగా 12 సంవత్సరాలు లేనటువంటి రేషన్ కార్డులు కానీ, మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము డబల్ బెడ్రూమ్ చాలా ఇస్తాం ఇస్తామని మోసం చేయడం జరిగింది. మరి ఒక్క వచ్చిన సంవత్సరం లోపలనే 3500 ఇండ్లను నియోజకవర్గానికి తీసుకొని వచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వారికి మేము దౌలతాబాద్ తరపున, దౌలతాబాద్ ప్రజల తరపున హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. నిజంగా ఎందుకనంటే ఇది ఒక సువర్ణ అవకాశం, బంగారం లాంటి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చేసుకుంటే మనకు తప్పకుండా మునుముందు అన్ని కార్యక్రమాలు చక్క చక్క జరుగుతాయి. జరగవనే మాట అవాస్తవం, జరుగుతుంది. ఎందుకనంటే రేవంత్ రెడ్డి గారు ఏదన్నా అనుకున్నారంటే దానిని చేసే ఎవరైనా ఏకైక వ్యక్తి తెలంగాణలో ఉన్నారంటే ఒక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. మన యొక్క కాన్స్టిట్యున్సీ ప్రత్యేకంగా మన కాన్స్టిట్యున్సీ పైన ఆయన దృష్టి ఉంది. ఆయన పరిపాలన మరి గేల్ సంస్థకెళ్ళి మరి కాలేజీని గత ప్రభుత్వము మరి బెండింగ్ వైర్ చుడితే కాలాలు తయారైనటువంటి కాలేజీని పక్కకు పెట్టేస్తే మరి నిన్ననే కాలేజీకు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అంటే మనకు చేయకపోతే తప్పు కానీ చేస్తున్నప్పుడు కూడా తప్పును పడితే చాలా కష్టం అవుతుంది. తప్పకుండా ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరు అంగీకరించండి, మనకు అన్ని పనులకు సహకరించండి అని కోరుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు దసబ్బ, దౌలతాబాద్ మండల్, కొడంగల్ నియోజకవర్గం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి వన్ ఇయర్ గడుస్తున్న సందర్భంలో రేషన్ కార్డు గత పాలకుల సమయంలో గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు 12 సంవత్సరాలు గడిచినా కూడా ఒక రేషన్ కార్డు ఇయ్యని ప్రభుత్వాలు ఈ రోజు 1 ఇయర్ లోపలనే మా గ్రామానికి, మా దౌలతాబాద్ మండలానికి, మా గ్రామానికి
717 రేషన్ కార్డులు వచ్చినాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని నమ్ముతూ ఉన్నాను. Thank you.